నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భార్యాభర్తలు ఉన్నారు. దురదృష్టవశాత్తు ఇద్దరికి మనస్పర్ధలు వచ్చాయి. వాళ్ళు మ్యూచువల్ కన్సెంట్ ద్వారా హిందూ మ్యారేజ్ యాక్ట్ను అనుసరించి విడాకులు తీసుకున్నారు. మ్యూచువల్ కన్సెంట్ ద్వారా విడాకులు తీసుకోవాలంటే ఏంటి? ఇద్దరూ కలిసి ఫ్యామిలీ కోర్టులో అప్లికేషన్ పెట్టాలి. 6 నెలలు కూలింగ్ పీరియడ్ ఇస్తారు. 6 నెలల తర్వాత విడాకులు మంజూరు చేస్తారు. ఈ కేసులో ఏమైంది? ఇద్దరూ విడాకులు తీసుకున్నారు. తిరిగి మళ్ళీ కలిసి ఉందాం అని అనుకున్నారు. అనుకుని అప్లికేషన్ పెట్టారు హైకోర్టులో. మేమిద్దరము కలిసి వివాహం రద్దు చేసుకున్నాము, తిరిగి ఉండదలుచుకున్నాము, కాబట్టి మాకు విడాకులను రద్దు చేయండి అంటే దాన్ని నిషేధించారు. ఇట్లా ఒకసారి మ్యూచువల్ కన్సర్న్ ద్వారా విడాకులు తీసుకున్న తర్వాత ఆ విడాకులు రద్దు కాదు. మీరిద్దరు కలిసి ఉండాలి అనుకుంటే తిరిగి మీరు వివాహం చేసుకోవాలి అని చెప్పేసి ఈ విధంగా తీర్పిచ్చారు. దీని ద్వారా మనకు తెలిసేదేంటి? ఒక్కసారి ఇద్దరూ కలిసి మ్యూచువల్ కన్సెంట్ ద్వారా విడాకులు తీసుకుంటే ఆ విడాకులు రద్దు కావు. తిరిగి కలిసి ఉండాలి అనుకుంటే ఆ తిరిగి మళ్ళీ వాళ్ళు వివాహం చేసుకోవాలి అని చెప్పేసి దీని ద్వారా తెలుస్తుంది. ఇట్లా ఒక్కసారి మ్యూచువల్ కన్సెంట్ ద్వారా విడాకులు తీసుకున్న తర్వాత ఆ విడాకులు క్యాన్సిల్ కావు. ఇద్దరు కలిసి ఉండాలి అనుకుంటే తిరిగి వివాహం చేసుకోవాలి అని ఈ తీర్పు ద్వారా పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం, జస్టిస్ సురేష్ వార్ ఠాకూర్, జస్టిస్ సందీప్ శర్మ గారు ఇచ్చిన తీర్పు ద్వారా మనకు తెలుస్తుంది. Thank you.